ఎస్వీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
చంద్రబాబు ప్రకటించిన టీడీపీ ఫైనల్ లిస్టు ఉత్తరాంధ్రలో చిచ్చు రగిలిచి పెట్టింది. పాడేరులో రమేష్ నాయుడును ఓడించి తీరతామని మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి స్పష్టం చేశారు. నాలుగున్నరేళ్లుగా భీమిలి ఇన్ఛార్జిగా పనిచేస్తున్న తనను కాదని గంటా శ్రీనివాసరావుకు టికెట్ ఇవ్వడంపై చంద్రబాబు సమాధానం చెప్పాలని కోరాడ రాజబాబు డిమాండ్ చేశారు. చీపురుపల్లి సీటును కళా వెంకట్రావుకు ఇవ్వడంపై కిమిడి నాగార్జున కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇలా సీటు దక్కని ఉత్తరాంధ్రలోని పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు బాహాటంగానే తమ అసంతృప్తిని వెళ్లగక్కుతూ ఉన్నారు. పాతపట్నం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కలమట వెంకటరమణ బహిరంగంగానే ఆ పార్టీపై జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ అధ్యక్షులపై బహిరంగ సమావేశాలు పెట్టి మరీ తన సత్తా చూపిస్తానని, ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఓడించడమే లక్ష్యంగా అహర్నిశలు కష్టపడతానని బాహాటంగానే ప్రకటించారు. చీపురుపల్లి నియోజకవర్గం విషయంలో కిమిడి నాగార్జునను కాదని అక్కడ కళా వెంకట్రావుకు టికెట్ టీడీపీ టికెట్ ఖరారు చేయడంతో కార్యకర్తలు నాయకులతోటి సమావేశం నిర్వహించిన నాగార్జున వారి సమక్షంలోనే తెలుగుదేశంపై ఆరోపణలు చేస్తూ పార్టీకి కష్టపడినందుకు ఎలా గుర్తించారని కార్యకర్తల సమక్షంలో కన్నీళ్లు పెట్టుకున్నారు. యువత రాజకీయాల్లోకి రావద్దని తన అసహనాన్ని వ్యక్తం చేశారు.
మీకున్న మంచి జీవితాన్ని పాడు చేసుకోవద్దు అని చెప్పి చీపురుపల్లి నియోజకవర్గం నుంచి ప్రపంచంలో ఉన్న ఈ వీడియో చూస్తా ఉన్న తెలుగు యువతి యువకులందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక్క విషయం మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, గెలుపోటముల కోసం భయపడే వ్యక్తిని కాదు నేను. నా జీవితం అయితే చెడింది. ఎవరి వల్ల చెడింది అని మీరు అనుకుంటున్నారో చెప్పగలరా? ఎక్కువ ఆలోచించకండి. ఎవరి గురించి చెడుగా మాట్లాడే వ్యక్తిని కాదు. కాదు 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 కాదు. నా జీవితం ఎందుకు చెడింది అంటే మీరు చూపించిన ప్రేమ అభిమానాల వల్ల. అది మీరు చూపించకుండా ఉంటే నేను వెళ్ళిపోయేవాడినేమో. అది మీరు చూపించకుండా ఉంటే ఇంత కష్టపడేవాడిని కాదు. అది మీరు చూపించకుండా ఉంటే జీవితంలో ఇంత కోల్పోయేవాడిని కాదేమో.
భావోద్వేగం వస్తా ఉన్నా అది ఒక రకమైన మంచే కదా. ఎంతమందికి వస్తాయి ప్రేమాభిమానాలు? అందరికీ రావు, నాకు వచ్చే. గోపాలపురం నుంచి ఇందాక ఒకరు మాట్లాడడం అనేది జరిగింది.